Preview, preview, preview.
ఈరోజు అనగా తేదీ పదవ పదవ తారీఖు ఎనిమిదో నెల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు మా వర్ని, రుద్రూరు మరియు కోటగిరి మండలాల ప్రజలందరికీ రాబో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుప తెలుపగలనండి. ఈ రోజు నుంచి ప్రతి మోటార్ సైకిల్ వాహనకుడు హెల్మెట్ ధరించవలెను. అదే కాకుండా రోడ్డు మీద అన్ని నియమాలు పాటించవలెను. కావున మీరందరూ రోడ్డు నిర్ణయాలు పాటిస్తూ మీ వెహికల్కి నంబర్ ప్లేట్ తప్పనిసరిగా పెట్టుకోవలెను. మైనర్ బాలలు బాలులు వెహికల్ నడిపిస్తే వాళ్ళ తల్లిదండ్రులకు శిక్ష పడుతుంది. డ్రంక్ తాగేసి వెహికల్ నడిపినా అలాంటి వారికి శిక్ష విధించనవుతుంది. కావున ప్రజలందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నియమ రోడ్డు నియమాలు పాటించాలని తెలుపదలినది.